ఈ మదజలామృతమును చిన్నగా తీసుకొని వెళ్ళి తన భార్యలు వచ్చుచుండగా తీసుకుపోయి దాంట్లో తేనెను అందిస్తూ ఉన్నాయి. మీరు త్రాగండి, మీరు నడవలేరు కదా, చిన్నపిల్లలు ఉన్నారు కదా, మీరు ఉండండి అని చెప్పి ఇది గృహస్థాశ్రమ ధర్మాన్ని, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు తన భార్యలను చులకన చూడకూడదని, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి, ధర్మార్థ కామమోక్షముల యందు సమానంగా పంచుకోవాలని చెప్పి గృహస్థాశ్రమం స్వీకరించే ముందు, వధూవరులు వివాహమయ్యే ముందు ఇటు ఒట్టు పెట్టుకుంటారంట. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామని. అందుకోసమే ఈ తుమ్మెదలు, ఈ మగ తుమ్మెదలన్నీ కూడా ఆడ తుమ్మెదల కూడా తీసుకుపోయి ఆహారాన్ని అందిస్తున్నాయి మధువును. ఆ పతిదేవుణ్ణి నువ్వు వద్దులే, మేము త్రాగుతాంలే, నువ్వు అవసరం లేదని చెప్పి ఆ తుమ్మెదలన్నీ కూడా వచ్చి ఏనుగుల దగ్గరికి వచ్చి అవి త్రాగుతూ ఉన్నాయన్నమాట. తేటి ఒకటి యొరిప్రియునకు మాటికి మాటికిని నాగ మదజలగంధం బేటికి నని తనుబొందెడు బోటికి నందించు నిండు బోటుతనమునన్. ఆనంద పారవశ్యంలో అవి అందిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏం చెప్పబడిందంటే తన పతిదేవులైనటువంటి వారు సతీమణులకు అన్ని సౌకర్యములు కూర్చాలా అని మహర్షులు దీనికి వ్యాఖ్యానాలు చేస్తూ వచ్చినారు ఈ పద్యమునకు. ఎందుకంటే ఎక్కడనో పుట్టింది, అన్ని తండ్రిని, తల్లిని, అందరినీ, సోదరులను, చెల్లెండ్లను, అక్కలను, ఎంతమంది బంధువులున్నా అందరినీ వదిలేసేసి పతిదేవోభవ అని చెప్పి పతిదేవుని అనుసరిస్తూ అన్ని సుఖదుఖములు యందు పంచుకుంటుంది. కావున ఆమెను బాధ పెట్టకూడదు. కులకాంతతోడనెప్పుడు కలయింపకు వట్టి తప్పు ఘటుయింపకుమి కలకంట కంట కన్నీరులికిన సిరియుంటను నుండనొల్లదు సుమతి. ఇక్కడ కులకాంతను బాధ పెట్టకూడదు. ఏ కులకాంతతో ఎప్పుడు నువ్వు తగులాడుతూ ఉన్నావో, ఆమెను బాధ పెట్టుతున్నావో అక్కడ సిరి సంపదలు నిలవవు, అక్కడ స్వర్గమైన నరకమవుతుంది. ఏ ఇంట్లో స్త్రీ సంతోషపడుతుందో అది నరకమున్నా స్వర్గం అవుతుంది. ఏ ఇంట్లో స్త్రీ దుఃఖపడుతుందో అది స్వర్గమైన నరకం అవుతుంది. నరకం కూడా స్వర్గం కావాలంటే ప్రతి స్త్రీని సంతోషపెడుతుండాలి, అలా బాధ పెట్టకూడదు.
పూర్వకాలంలో ప్రతి ఇంటికి గురువులు ఉండేవారు, ప్రతి మనిషికి ఒక గురువు ఉండేవారు. పరంపరగా కుల గోత్రాన్ని బట్టి ఆ ప్రతి కులమునకు ఒక కుల గురువు ఉండేవారు. ఆధ్యాత్మిక ప్రబోధంలో చేస్తూ ఉండేవారు. ప్రతి మనిషి కూడా పుట్టుకతోనే గురువు దగ్గరికి వెళ్ళి గురువుల ద్వారా నామాన్ని నామకరణం చేయించుకుంటూ గురువులు పెట్టుతూ గురువుల ద్వారా ఉపదేశాలు పొందుతూ అందరూ ఆధ్యాత్మిక మార్గంలో పయనించేవారు. అందులో కొంచెం ఒక భక్తుడు పూర్వజన్మంలో కొంచెం దోషమున్నందువల్ల ఈ జన్మలో అది ఎంటాడుతూ కలిపురుషునికి దాసుడైనాడు. కలిధర్మములను ఆచరిస్తూ ఉన్నాడు ఒక ఆయన. సతీమణి, స్వామి ప్రాణేశ్వర, ఇలాంటి తప్పు పనులు చేయకు, కలిపురుషుని ధర్మాలు ఆచరించకు, జూదము, పానము, వ్యభిచారము, జీవహింస కలిపురుషుని ధర్మములు అన్నమాట. అందుకోసం అవి విడనాడుము, అవి నీకు తగదు అని ఎంత చెప్పినా ఇవి నాకు మాటి మాటికి ఉపదేశం చేస్తుందని చెప్పి బెదిరిస్తూ, నువ్వు నాకు అడ్డుగా ఉన్నావు, నేను ఇంకో వేరే వివాహం చేసుకుంటాను. రామాయణమును ఉపదేశం చేసేవాడు. రామాయణంలో దశరథ మహారాజు ముగ్గురిని చేసుకున్నాడు, నేను ముగ్గురిని చేసుకుంటాను అనేవాడు. ఈ కలిధర్మ మార్గంలో పోవద్దని మంచి మాటలు చెప్పుతుండగా, గురుదేవులు ఉపదేశం చేయుచుండగా అట్టి ఉపదేశమును పతిదేవును చెప్పుతుంటే ఆయన విరుద్ధంగా నిన్ను నీకు విడాకులు ఇచ్చేస్తాను, లేకపోతే నిన్ను వదిలేసేస్తాను, నేను దశరథ మహారాజులాగా అనుసరిస్తాను, నువ్వు వండినా సరే నేను ఇంకా ముగ్గురిని ఇంకిద్దరిని చేసుకుంటాను ఏదేదో వాదుతుంటే సవితి పోరు ఘోరమైన పోరు, బాధాకరమైనటువంటిది. ఇంక ఎక్కడ సవితిని తెచ్చి పెడతాడో, పిల్లలు ఉన్నారు నాకు అని బాధ చేత మాటి మాటికి మంచి మాటలు చెప్పే సమయంలో ఇలాంటి మాటలు పలుకుతూ విరుద్ధంగా బాధ పెట్టేవాడు సతీమణిని. అప్పుడు వేరే మార్గము లేకుండా గురుదేవుల దగ్గరికి వెళ్ళింది. గురుదేవ, నా పతిదేవుడు కలిపురుషుని ధర్మమును ఆచరిస్తూ ఉన్నాడు. నా పతిదేవుడు మంచి మార్గంలో వచ్చేలాగున మంచి మాటలు చెప్పుచుండగా నాకు ఎదురు చెప్పుతాడు. నువ్వు నాకు ఎదురు చెప్పొద్దు, నువ్వు ఎదురు చెప్పితివా నేను రామాయణమును అనుసరిస్తాను, దశరథ మహారాజును అనుసరిస్తాను, నేను ముగ్గురిని చేసుకుంటాను, ఇంకిద్దరిని తెచ్చిపెట్టుతానని చెప్పి బెదిరిస్తున్నాడు. నేను ఏం చేసేది స్వామి అని ఏడ్చింది గురుదేవుల దగ్గరికి వెళ్ళి. గురుదేవుల వారు చిన్న కొన్ని మాటలు చెప్పినాడమ్మా, ఆయన అధర్మం అనే వ్యాధి, ఆ రోగం పోయి సన్మార్గ ప్రవర్తకుడై ఉండేలాగా నీకు కొన్ని మాటలు చెప్పుతున్నాను, అట్టి మాటలు నువ్వు పలుకమ్మా, అతని రోగ నివారణ జరుగుతుంది అని చెప్పి మంచి మాటలు చెప్పినాడు గురువుగారు.
ఎందుకంటే ప్రతిరోజు తన సతీమణి పని చేసి కూళ్ళు చేసి కూలికి పోయినప్పుడు ఎంత నిధి డబ్బు వస్తున్నదో దాంతోనే తన ఇల్లు గడుపుతూ వస్తుంది. అతనికి ప్రతిరోజు షడ్రసోపేతమైన ఆహారాలు పెట్టాలి. ఏనాడు రుచికరమైనటువంటి పదార్థములు పెట్టకపోతే నువ్వు నాకు నచ్చతలేవు అని నానా విధాలుగా బాధ పెట్టేవాళ్ళు. ఏమన్నా ఎదురు పలుకితే నేను దశరథ మహారాజును అనుసరిస్తాను, నేను ముగ్గురు పెళ్ళి మూడు వ్రాణులను చేసుకుంటాను అని ఎదురు పలికేవాడు, బాధించేవాడు. అందుకోసం మేము గురుదేవుల వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించగా మంచి మాటలు చెప్పగా ఇంటికి రాగానే ఆ రోజు వంటలు చేయలేదు. ప్రతిరోజు రుచికరమైనటువంటి పదార్థములు పతిదేవునికి చేసి పెట్టాలి. చేసి పెట్టకపోతే ఏదో బాధించేవాడు. నేను రామాయణమును అనుసరిస్తాను దశరథ మహారాజులాగా. ఈ గోడంత గురుదేవులకు చెప్పుకొనుచుండగా గురుదేవుల వారు మంచి మాటలు చెప్పినాడు. ఆ రోజు ఏ వంటకాదులు చేయలేదు. తిరిగి తిరిగి అక్కడికి వచ్చేసినాడు ఇంటికి. అక్కడ నిరాశగా ఉన్నది, పలకడం లేదు, బాధాకరంగా నటిస్తూ ఉన్నది, గురుదేవులు చెప్పినట్టు నటిస్తూ ఉన్నది. అప్పుడు ఏమి వంటకాదులు చేయలేదు, ఏమనుకుంటున్నావు అని బెదిరిస్తూ, నేను రామాయణమును అనుసరిస్తాను, దశరథ మహారాజును అనుసరిస్తాను, నేను ముగ్గురు రాణులు చేసుకోలేదా, అది ధర్మమే కదా, నేను చేసుకుంటాను, నీ పోరు విడిపించుకుంటాను అని సతీమణిని ధర్మపత్నిని బాధించుండగా, నేను కూడా అనుసరిస్తాను, నీ మాట నాకు అంగీకారమే స్వామి, నువ్వు దశరథ మహారాజును అనుసరించు, నాకు సంతోషమే, కానీ నేను కూడా మహాభారతమును అనుసరిస్తాను. నేను ద్రౌపది 5 మందిని చేసుకోలేదా, నేను చేసుకుంటాను 5 మందిని అన్నదా. గురుదేవుల వారు చెప్పిన మాటలు చిన్నగా పతిదేవుల వారికి చెప్పగానే అప్పుడు మారు మాట్లాడలేదు. ఏమో ఈమెను వదిలితే నేను బ్రతకలేను, ఏమో ఇంక నాకు విడాకులిస్తే నా గతి ఏమవుతుందని మారు మాట్లాడలేక అక్కడి నుంచి బాగా పనులు చేస్తూ సతీమణి మనసు నొప్పిస్తే ఎక్కడ నాకు ఏమవుతుందో 5గురు చేసుకుంటా అంటుంది, నేను ముగ్గురు అంటే ఇంకిద్దరు ఎక్కువ. అంటే ఇక్కడ ద్రౌపది మాత పోయిన జన్మల్లో పెళ్లిపీటల పైన కూర్చొని ఉండగానే పతిదేవుడు మరణించినప్పుడు ఆ శ్మశాన భూమిలో నా పతిదేవుడు ఎందుకు మరణించినాడు స్వామి, అందరూ దూషిస్తున్నారు, పెళ్లిపీటలపైనే పతిదేవుడు మరణించినప్పుడు నేను అమంగలినైనాను, నేను సుమంగలిగా ఉండాలని చెప్పి ఆ పరమేశ్వరుని గురించి ప్రార్థన చేయుచుండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమైనప్పుడు పతి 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 అని 5 సార్లు పలికి ఇంకోసారి పలుకుచుండగా నోరు మూసినాడు పరమేశ్వరుడు. అమ్మా, నువ్వు 5 సార్లు పతి పతిని పలికినావు, వచ్చే జన్మలో నీకు 5 మంది పతిదేవులు ఉంటారని శివుడు వరం ఇచ్చినాడు. ఆమె మహాపతివ్రత.
అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి తథ పంచకన్యా స్మరేత్ నిత్యం మహాపాతక నాశనం. ద్రౌపది మహాపతివ్రత. అందుకోసము ఈ పతిదేవుని యొక్క రోగ నివారణం అంటే అజ్ఞానమనే రోగము నివారణము అవుట నిమిత్తమై ఇలాంటి మాటలు పలకండని గురుదేవులు సలహా ఇచ్చినాడు అంతవరకు ఆ భక్తురాలకు. అలాంటి మాటలు పలకగానే నేను రామాయణమును అనుసరిస్తుంటే ఆమె భారతమును అనుసరిస్తుంటుంది, ఇది కుదరదని చెప్పి అక్కడి నుంచి మంచిగా పనులు చేసినాడు. సతీమణి చెప్పినట్టు విన్నాడు, పతిదేవుడు చెప్పినట్టు వింటుంది. సంసార సుఖవంతముగా జరిగిపోయింది. వాళ్ళు సుఖజీవులై అన్ని దుర్గుణాలు మానుకొని పరమాత్మ చింతన చేస్తూ అతను ముక్తాత్ములైపోయినారు.
కింద పడతాను నాయన, హెచ్చు తగ్గల బండి వద్దురా.
పరిగెత్తున్నాడు. కింద పడతాడు.
హెచ్చు తగ్గలు పడతారా, దొరుకుతాయి.
నా పిటాలపల్లి దాటుకొని వస్తున్నాను, నేను ఇంటికాడ ఉన్నానులేనా. సరేలే. టెన్త్ ఒంటిమిట్టకి అంటే బాల్ అప్పుడు అంటే సరేరా. రాండవా?
మంచిగుండే గుద్దద్దు.
ఇదాక మళ్ళా
ఇప్పుడు ఎగ్జామ్ ఈ టైంలో ఎట్లుంటాయి మా నొప్పులు ఏడ నొప్పులు ఉండాలమ్మా.
పెద్ద ఆయన అంతా లెవెల్.
కొంచెం 15. ఏ ఊరా?